ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటో తెలుసుకుందామా? బిడ్డా, నీ చుట్టూ జరుగుతున్న సంఘటనల్ని నువ్వు ఎప్పుడైనా గమనించావా? నీ చుట్టూ జరుగుతున్న పరిస్థితిని ఎప్పుడైనా గమనించావా? అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు కలవునైనా ఊహించావా? ఈ వ్యక్తితోనే నీతోనే ఉన్నారు, నీ చుట్టూ ఉన్నారు, నీతోనే ఉంటారు, నిన్ను ప్రతి విషయంలోనూ గమనిస్తున్నారు, నీ చుట్టూనే తిరుగుతూనే ఉన్నారు. ఎందుకు ఆ వ్యక్తి నిన్ను గమనిస్తున్నారు? ఏం చేయబోతున్నారు? వారు ఎవరు? ఏ ఉద్దేశంతో నీ వెంట నీ చుట్టూ తిరుగుతున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఏ కారణము లేకుండా ఒక వ్యక్తి ఒక మనిషిని చుట్టూ తిరగరు, నిన్ను గమనించరు, నీ మీద తను మూడవ కన్ను వేసి ఉంచరు. దీని వెనుక ఏదో అర్థం ఉంటేనే ఆ వ్యక్తి ఇలా చేస్తున్నారు. మరి ఏం చేయాలనుకుంటున్నారు ఆ వ్యక్తి? నీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాలనుకుంటున్నారా? నిన్ను కష్టాల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నారా? లేకపోతే మంచి చేయాలని చూస్తున్నారా? లేకపోతే నిన్ను అవమానాల పాలు చేయాలని చూస్తున్నారా? నలుగురిలో నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా గమనిస్తూ అందులో వంకర్లు పెడితే లేదా తప్పులు వెతికి నువ్వు చేయని పనులు చేశావు అని నీ మీదకి వేసి సమాజంలో నిన్ను అపకీర్తి పాలు చేయాలని అనుకుంటున్నారా? లేకపోతే నీకు మేలు చేయాలని అనుకుంటున్నారా? నువ్వు చేస్తున్న పనుల్లో తప్పో ఒప్పులు ఉన్నాయేమో చూసి సరిదిద్దుకోవాలని చూస్తున్నారా? ఆ తప్పులను పట్టుకొని నిన్ను నవ్వుల పాలు చేయాలని చూస్తున్నారా? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే తల్లి. ఈ వ్యక్తి అయితే ప్రతి నిమిషము ప్రతి క్షణము నిన్ను గమనిస్తూనే ఉన్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఇది తథ్యం. కానీ నువ్వు గమనించట్లేదు, ఇది నీ గమనానికి రావట్లేదు, నువ్వు చూడట్లేదు. ఇక ఇప్పటి నుంచి నీ మనసు, నీ చూపు అన్నది కూడా నువ్వు నీ చుట్టూ ఏం జరుగుతుంది అనే దాని మీద ఉంచాలి బిడ్డ. లేకపోతే చాలా బాధపడతావు, చాలా ఇబ్బందులు పడతావు. కాబట్టి జాగ్రత్త. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో, ఎందుకు నీ చుట్టూ తిరుగుతున్నారో తెలుసుకో, ఎందుకు నిన్ను గమనిస్తున్నారో తెలుసుకో, దానికి కారణం ఏంటో తెలుసుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి.
బాబాగారు ఇలాంటి సూచనల ద్వారా మనకు ఏదో ఒక రూపంలో అందజేస్తూ తెలియజేస్తూ ఉంటారు. ఆ సమయంలో మనం గనుక బాబాగారి సందేశాలను, సూచనలను అందుకొని బాబాగారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయామంటే ఇక అంతటితో ఆగరు మన కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా. ఎందుకంటే మన దగ్గరికి ఏవైనా రావాలి, మనల్ని తాకాలి అంటే ముందు ఎదురుగా బాబాగారిని తాకాలి. ఆయన అక్కడ ఉంటారు. ఒక రక్షణ కవచంలా, శ్రీరామ రక్షలా మన ఎదురుగా మనతోనే ఉంటారు, మన చుట్టూ ఉంటారు. మరి మన బాబాగారు ఎదురుగా నీ చుట్టూ తిరుగుతూ నిన్ను గమనిస్తూ ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకో. ఎందుకు నీ చుట్టూ తిరుగుతున్నారో, ఎందుకు నిన్ను గమనిస్తున్నారో తెలుసుకో. అలాగే నీ చుట్టూ చాలామంది చెడు ఉద్దేశం కలిగిన మనుషులు కూడా తిరుగుతున్నారు. అసలు వారు ఎవరు? వారితో నువ్వు ఇప్పుడే వారి సావాసం తుంపేసుకోవాలి, వారికి దూరంగా ఉండాలి. అసలు వారెవరు అన్నీ కూడా ఈరోజు చెప్తాను. అసలు ఈ ముఖ్యంగా ఈ వ్యక్తి ఎవరు, ఏం చేయడానికి నిన్ను అంతలా గమనిస్తున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ, లేకపోతే బాధపడతావు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, నిన్ను అనుక్షణం గమనిస్తున్న వ్యక్తి ఎవరు, నీ చుట్టూ తిరుగుతున్న వ్యక్తి ఎవరు, ఎందుకోసం వచ్చారో ఈ రోజు అయితే నువ్వు తెలుసుకోవాలి. అలాగే నీ చుట్టూ కొంతమంది దుష్టులు ఉన్నారు, చెడ ఉద్దేశంలో ఉన్న మనుషులు ఉన్నారు. వారితో స్నేహం ఇప్పుడే నువ్వు దూరం చేసుకోవాలి, తుంచేసుకోవాలి. ఎందుకంటే వారు నీ జీవితంలో ఉంటే నీ జీవితానికి చాలా అపాయం పొంచి ఉంది. అలాంటి వారికి దూరంగా ఉండాలి. అలాంటి వారు ఎవరు, మరి ఈ వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి నిన్ను ఏం చేయాలని వచ్చారో అన్నీ కూడా చెప్తాను. నీ సాయి మాట విను తల్లి. ఎందుకంటే ఈ వ్యక్తి నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎందుకో తెలుసా? నీ జీవితానికి స్థిరపరచాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎవరు అనే వివరాలు ఇప్పుడు నీ సాయి చెప్పబోతున్నాడు. ఆ వారు ఎవరోలే, వస్తారో వెళ్తారో అని నిర్లక్ష్యం చేశావు అంటే ఒక్కరోజు తీరికగా కూర్చొని బాధపడతావు. ఎందుకంటే ఈ వ్యక్తి రాక వల్ల నీ జీవితం సుడితిరగబోతుంది, నీ జీవితం దశ తిరగబోతుంది. ఇన్నాళ్ళు నీకు కొన్ని పరిస్థితుల్లో, కొన్ని సమయాల్లో ఏ పని ఎలా చేయాలి, ఎటువైపు వెళ్ళాలి, ఎలా చేయాలి అన్న దాంట్లో అయోమయ స్థితిలో ఉన్నావు. అలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. అలాంటి స్థితులన్నీ నీ దారి అది అని నీ దారి చూపించడానికి, నీ జీవితానికి ఒక గమ్యాన్ని ఏర్పరచడానికి, నిన్ను ఒక ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టడానికి ఈ వ్యక్తి వచ్చారు. నీ జీవితాన్ని సుడితిప్పడానికే ఈ వ్యక్తి వచ్చారు తల్లి. ఈ వ్యక్తిని అస్సలు వదులుకోకు. ఈ వ్యక్తి అసలు ఎందుకు నిన్ను ఇష్టపడుతున్నారో, నీ వెంట ఎందుకు తిరుగుతున్నారో, నీ జీవితాన్ని ఎందుకు మార్చాలి అనుకుంటున్నారో తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ.
ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని వదులుకోవద్దు. అంటే నీ జీవితంలో ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు, ఇలాంటి వ్యక్తులు రారు. ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ ఈ వ్యక్తి నీ జీవితంలోకి రారు. కాబట్టి జాగ్రత్త. అయితే ముందుగా మీకు కూడా తెలియని ఈ విషయాలన్నీ, నీ రహస్యాలు ఈరోజు సాయి నీకు చెప్పబోతున్నాడు. అన్నీ విన్నాక నీకు అనిపిస్తుంది, ఇవన్నీ నిజం కదా, నా లక్ష్యాలు నేను ఇన్నాళ్ళు కూడా గమనించలేదు, నా తండ్రి ఎంత చక్కగా నాకు విఫలంగా వివరించారు అని. అప్పుడు నువ్వు ఆనందంతో పొంగిపోతావు. అలాంటి విషయాలు నీకు తెలియాలి. విషయాలు కొన్ని చెప్తారు, అందులో తప్పులు ఉన్నాయా, ఒప్పులు ఉన్నాయా, దిద్దుకోవాల్సిన పొరపాట్లు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా విను తల్లి. ఎందుకంటే అనుకున్న పని సామరస్యంగా సాధించడానికి ఎందైనా ప్రయత్నం చేస్తూ ఉంటావు. వ్యవహార విషయాలను నీ శైలిలో నువ్వు చేస్తావు, తెలియజేస్తావు కూడా. అంటే భవిష్యత్తు గురించి ఎంతో తెలివిగా ఆలోచిస్తావు, అన్నీ చక్క చేసుకుంటూ ఉంటావు.